తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు బాన్సువాడ నియోజకవర్గ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డిపై జీవన్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ గురువారం రుద్రూర్ మండలం కేంద్రంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో నాయకులు తోట సంగయ్యలు మాట్లాడుతూ ప్రజల కోసం నిరంతరం శ్రమించే వ్యక్తి పోచారం శ్రీనివాస్ రెడ్డి అని అన్నారు. లక్ష్మీపుత్రుడు అయినటువంటి పోచారం శ్రీనివాస్ రెడ్డిపై జీవన్ రెడ్డి శనీశ్వరుడని అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైన పద్ధతి కాదన్నారు. ప్రజలకు ఏ సమస్య వచ్చినా వెంటనే పరిష్కరించే వ్యక్తి పోచారం శ్రీనివాస్ రెడ్డి అని కొనియాడారు. మరోసారి శ్రీనివాస్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదన్నారు. ఈ సమావేశంలో నాయకులు పత్తిరాము, నేరుగంటి బాలరాజు, పట్టేపు రాములు, అక్కపల్లి నాగేందర్, లక్ష్మణ్, పత్తిసాయిలు, ముద్దుల నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆశన్న గారి జీవన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇక్కడ పోచారం రెడ్డిని కించపరుస్తూ మాటలు జరిగింది. అయ్యా రెడ్డి గారు, మీ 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 వ్యవహారం ఏంది, మీ లెక్కేంది? మీరు బా మీరు ఆర్మూర్ నియోజకవర్గంలో మీ మీరు ఏమి అభివృద్ధి చేసినారో ఒకసారి మీరు బేరీజు చేసుకోవాలా? మీరు ప్రభుత్వ ఆస్తుల్ని కబ్జా చేస్తూ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించుకొని కోట్ల రూపాయల్ని ప్రభుత్వానికి మోసం చేసిన చరిత్ర నీది. ఇక్కడ మా నియోజకవర్గంలో మా నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు మచ్చలేని నాయకుడు. ఎక్కడైనా ఒక్క ఒక్క అవినీతి అవినీతి చేసి చేసిండని నిరూపిస్తే మేము రాజకీయంగా మేము దూరంగా ఉంటాం. అదే నీవు నువ్వు ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ని అవినీతి ఆరో ఆరోపణలు ఎదుర్కొన్నావో, నీవు ఎన్ని ఇది చేసినావో, లంగదందలు చేసినావో అందరికీ తెలుసు. ఎందుకంటే నీ వ్యవహారము, నువ్వు చేసిన వ్యవహారము నిన్ను పార్టీ అధినాయకత్వం ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు పార్టీ అధ్యక్షుని చేసిన తర్వాత పార్టీని భ్రష్టు పట్టిన వ్యక్తివి నువ్వు. నువ్వు ఐరన్ లెగ్ అటువంటి వ్యక్తివి నువ్వు. నువ్వు మా పోచారం శ్రీనివాసరెడ్డి గురించి మాట్లాడే ద దమ్ము ధైర్యం నీకున్నదా? అతనికి విమర్శించే స్థాయి నీది కాదు. ఎందుకంటే అతను ఇప్పటిదాకా నలభై గత నలభై సంవత్సరాల నుంచి మచ్చలేని నాయకుడిగా అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రజలలో ఎంత మంచి వ్యక్తి అయితే నలభై సంవత్సరాల నుంచి ప్రతిసారి గెలుస్తూ వస్తున్నాడో, నువ్వు ఒక్కసారి గెలిచి రెండోసారి ఓడిపోయిన వ్యక్తివి. నువ్వు మా పోచారం శ్రీనివాసరెడ్డి గురించి విమర్శిస్తే నువ్వు విమర్శించే స్థాయి నీది కాదు. కాబట్టి ఖబర్దార్ జీవన్ రెడ్డి గారు, మీరు మాట్లాడే ఎదుటి వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు కొంచెం అర్థం చేసుకొని కొంచెం ఇంగిత ఇంగిత జ్ఞాపనం ఉండి మాట్లాడాలా. ఎందుకంటే అతని కాలిగోటికి కూడా నువ్వు సరిపోవు. ఎందుకు అతను చేసే ప్రజలలో అతను చేసే మేలు ఏదైతే ఉన్నదో ఇవాళ రాష్ట్రం రాష్ట్రందరికీ రాష్ట్రం ఉన్న మచ్చలేని నాయకుడు అంటే ఇవాళ ప్రతి ఒక్కడికి రా రాష్ట్ర నాయ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. నువ్వు ఒక్కడో ఏదో ఈడ అట్లాడటానికి పబ్బం గడుపుకోవడానికి ఎవరు మాట్లాడలేదు.
విధంగా నీకు నువ్వు ఎంత అవినీతి పరుడో, నువ్వు ఇదేదో మొన్న మొన్న ఎలక్షన్లో నువ్వు చక్కగా చేసి నువ్వు మంచిగా ఉండుంటే మొన్న గెలిచేవాడివి. ఇవాళ అంత గాలి, ఇవాళ ప్రభుత్వం రాక బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయినా ఇవాళ ఎదురుగాలిలో కూడా ఇక్కడ బీఆర్ఎస్ తరఫున మా పోచారం శ్రీనివాసరెడ్డి గెలిచిండు. గెలిచిందంటే అతని నిజాయితీ, అతని నిబద్ధత, అతని ప్రజలు చేసే మేలు, దాని గురించే ఆలోచించి ప్రజలు అతనికి పట్టం కట్టిర్రు. అదే నీ స్థాయి, నువ్వు అక్కడ చిత్తు చిత్తుగా ఓడిపోయినావు అంటే నువ్వు ఎంత అవినీతిలో నీకే తెలాల. నువ్వు ఎదుటి నువ్వు ఎదుటోళ్ళ గురించి మాట్లాడేటప్పుడు నీ గురించి మా నీ గురించి తెలుసుకొని నువ్వు మాట్లాడితే బాగుంటుంది. ఖబర్దార్ మా పోచారం శ్రీనివాసరెడ్డి గురించి గిట ఇంకొకసారి ఎక్కడన్నా మాట తూలితే జాగ్రత్త. జీవన్ రెడ్డి గారు, ఇదే మా రుద్రూరు మండల నాయకుల తరపున, మా పోచారం అభిమాన నాయకుల తరపున మీకు హెచ్చరిస్తున్నాం.